Hi friends, welcome back to Laddu Yadav YouTube channel. ఈ ఛానల్ ద్వారా రాజన్న సిరిసిల్ల జిల్లాలోని నిజమైన భూముల వివరాలు, ధరలు, లొకేషన్ క్లియర్గా అందిస్తున్నాము. ఫేక్ కాల్స్, డైరెక్ట్ లొకేషన్ అడిగేవారికి ముందుగా భూమి వివరాలు తెలియజేయబడవు. ముందుగా సైట్ని విజిట్ చేయవలసి ఉంటుంది. సైట్ విజిట్కు వెయ్యి రూపాయలు ఛార్జ్ ఉంటుంది. మీరు సైట్ విజిట్కి వచ్చినప్పుడు హ్యాండ్ టు హ్యాండ్ మాత్రమే ఇవ్వండి. మీ భవిష్యత్తుకు సరైన భూమి కావాలంటే మా ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Laddu Yadav YouTube channel. అందరికీ నమస్తే. ఈరోజు మనం ఒక అద్భుతమైన మూడు ఎకరాల ఎర్ర మట్టిలోని వ్యవసాయ భూమిని చూపించబోతున్నాం. ఈ భూమి రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉంది. ఒక్కో ఎకర్ ధర కేవలం ఇరవై రెండు లక్షల రూపాయలు మాత్రమే. ధర కొంతమేర తగ్గించుకునే అవకాశం ఉంది. ఈ భూమి సిరిసిల్ల నుండి కేవలం ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంది. హైదరాబాద్ నుండి దూరం నూట యాభై కిలోమీటర్లు మాత్రమే. సిరిసిల్ల నుండి కామారెడ్డి హైవేకు కేవలం మూడు కిలోమీటర్లు మాత్రమే. మూడు కిలోమీటర్ల పరిధిలో మెడికల్ కాలేజ్, అపరెల్ పార్క్, జిల్లా ప్రధాన కార్యాలయం, అర్బన్ పార్క్ లాంటి అభివృద్ధి చెందిన ప్రాజెక్టులు ఉన్నాయి. భూమి పూర్తిగా ఎర్రమట్టితో ఉండటంతో వ్యవసాయం కూడా అనుకూలంగా ఉంటుంది. మొదట రా, తర్వాత తీసుకో. ఇంత అభివృద్ధి ప్రాంతంలో ఉన్న భూమి ఇది. మీరు ఇలాంటి అవకాశాన్ని మిస్ అవ్వకండి. ఇప్పుడే సంప్రదించండి. ఇలాంటి మరిన్ని అగ్రికల్చరల్ ల్యాండ్ వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీకి షేర్ చేయండి. ధన్యవాదాలు.